భక్తులందరికీ తెలియజేయనిదేమనగా శ్రీ సమ్మక్క సారలమ్మల జాతర ఇల్లంతకుంటలో అత్యంత వైభవంగా కన్నుల పండవగా జరపబడుతోంది. తేదీ ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున రాత్రి పది గంటలకు శ్రీ సారలమ్మ దేవత గద్దెకు వచ్చుట మరియు మిద్దెరాములు శిష్య బృందముచే ఒగ్గు కథ చెప్పబడును. తేదీ ఇరవై రెండు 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 వేల ఇరవై నాలుగు గురువారం రోజున ఉదయం ఐదున్నర గంటలకు శ్రీ సమ్మక్క గద్దెకు వచ్చుట, ఉదయం ఎనిమిది గంటల నుండి మొక్కుబడులు సమర్పించుకునుట మొదలగు కార్యక్రమాలు కలవు. కావున భక్తులు అధిక సంఖ్యలో ఇట్టి దైవ కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ సమ్మక్క సారలమ్మల కృపకు పాత్రులు కావలసిందిగా కోరుచున్నాము. భక్తులకు గమనిక, సమస్త భక్తుల సౌకర్యార్థం ఉచిత మంచినీరు, వైద్యం, విద్యుత్ మరియు స్నానపు గదులు, మరుగుదొడ్లు అన్ని విధాలుగా సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్లు సమ్మక్క సారలమ్మ జాతర కమిటీ, ఇల్లంతకుంట.
జారు జారు బండో అబియా జంపన్న వాగో అబియా ఉడుకుడుకు దుబ్బల్లా అబియా సిలకలాది గట్టు అబియా ఆ సిలకలాది గట్టు అబియా ఆ సిన్ని మేడారము అబియా సిన్ని మేడారము అబియా హంసలాది గట్టు అబియా.
భక్తులందరికీ.